సిద్దిపేట జిల్లా సిద్దిపేట అర్బన్ మండలం బక్రిచెప్యాల గ్రామంలో మహాత్మా గాంధీ విగ్రహంను గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. గత రాత్రి గుర్తు తెలియని దుండగులు బక్రిచెప్యాల గ్రామంలో మహాత్మా గాంధీ విగ్రహంను ధ్వంసం చేసినట్లు సిద్దిపేట త్రీ టౌన్ పోలీసులు తెలిపారు. మద్యం తాగి ఈ ఘటనకు పాల్పడినట్లు ప్రాథమిక విచారణలో తెలిసిందని, దుండగులపై చట్ట ప్రకారం కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోనున్నట్లు పోలీసులు తెలిపారు. మహాత్మా గాంధీ విగ్రహం ధ్వంసం చేయడంను సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ తీవ్రంగా ఖండించారు. స్వతంత్ర పోరాటంలో పోరాడిన మహాత్మా గాంధీ విగ్రహం ధ్వంసం చేయడం చాలా బాధాకరమని ఆయన తెలిపారు. గ్రామంలో మద్యం షాపులు ఎక్కువగా ఉన్నాయని వాటిపై చర్యలు తీసుకోవడంతో పాటు విగ్రహం ధ్వంసం చేసిన దుండగులపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని పూజల హరికృష్ణ డిమాండ్ చేశారు.
సిద్దిపేట నియోజకవర్గంలోని బక్రీ చెప్యాల గ్రామంలో దేశానికి ఆదర్శవంతంగా నిలిచినటువంటి స్వతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీ గారి పాత్ర ఎంతైనా ఉంది. ఈరోజు మన విద్యా బోధనలో కూడా దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి కీలక పాత్ర పోషించినటువంటి మహాత్మా గాంధీ గురించి పిల్లలకు బోధించే రోజుల్లో ఈరోజు ఎంత ఈడ బక్రీ చెప్యాల గ్రామంలో ఎవరో అగంతకులు మద్య మద్యానికి బానిసలై ఈరోజు బక్రీ చెప్యాల గ్రామంలో ఈ ఘటన మూడోసారి జరిగింది. ఈ మహాత్మా గాంధీ గారు కేవలం ఒక పార్టీకి చెందిన వ్యక్తి కాదు. ముఖ్యంగా ఈ విషయం అందరూ తెలుసుకున్న విషయం ఇది. ఆ అగంతకులు యువకులు ఎవరైతే ఈ ఘటన చేసిరో దీనిని కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక దేశానికి ఆదర్శంగా ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారు పదే పదే చెప్తా ఉన్నారు. ఆ రోజు హింసా మార్గాన్ని వీడి అహింసా మార్గంలో మన సత్యాగ్రహ పోరాటం చేసి భారతదేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి గొప్ప వ్యక్తిని ఈరోజు ఈ విధంగా బక్రీ చెప్యాలో మహాత్మా గాంధీ విగ్రహంపై దాడి చేయడం చాలా బాధాకరం ఇది. దీనిని బక్రీ చెప్యాల గ్రామ ప్రజలు కానీ మేము కానీ ఎవరు సహించలేము. మేము ఇక్కడ ఉన్నటువంటి ఉన్న పోలీస్ అధికారులకు కూడా సీఏ గారికి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచ్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ స్థానిక నాయకులకు కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే దోషులు ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలి. మళ్ళీ ఇలాంటి ఘటనలు జరగకుండా పోలీస్ శాఖ కూడా కఠిన చర్యలు తీసుకోవాలని నేను కాంగ్రెస్ పార్టీ తరఫున వారిని కోరడం జరిగింది. దయచేసి ఈ గ్రామంలో కూడా ఇప్పుడే చెప్తా ఉన్నారు స్థానిక నాయకులు, బెల్ట్ షాపులు కూడా చాలా విపరీతంగా అయినాయి. మందుకు బానిసై కూడా అప్పుడప్పుడు ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని మా దృష్టికి వచ్చింది ఇప్పుడే. వాటిపై కూడా తగిన చర్యలు తీసుకొని ఇప్పటి నుంచి ఈ గ్రామంలో పెట్రోలింగ్ వ్యవస్థ కూడా చేపట్టాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పోలీస్ శాఖ వారిని మేము కోరుతా ఉన్నాం. దయచేసి ఎవరైతే ఈ ఘటన చేసిర్రో మీరు మీ అంతలా మీరు సరెండర్ అయితే బాగుంటుందని నేను వారికి కూడా ఈ మీడియా సమావేశంలో నేను తెలియజేస్తూ ఉన్నాను. లేని ఎడల కఠినంగా మేము చర్య తీసుకోవడానికి వెనకబోమని మేము తెలియజేస్తూ ఉన్నాను.
దయచే ఈ ఈ ఘటన జరిగింది. దీనిని త్వరలోనే స్థానిక నాయకులతోని మేము చర్చించి మరలా త్వరలోనే విగ్రహ ప్రతిష్టకు మేమందరం ఒక మహాత్మా గాంధీ విగ్రహ ప్రతిష్టకు మేమందరం చర్చించుకొని పెద్ద ఎత్తున కార్యక్రమం చేప.